Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటాయి ఇవి. ప్రిపేర్ చేయడం కూడా చాలా సులభం. నేను చెప్పిన టిప్స్ అన్నింటినీ కూడా ఫాలో అయ్యి ట్రై చేయండి, చాలా tasty గా వస్తాయి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. కజ్జికాయలు క్రిస్పీగా రావడానికి పిండి ఎలా కలుపుకోవచ్చో చూపిస్తాను. ఫస్ట్ ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకోండి. ఇలా రవ్వ వేసుకోవడం వల్ల కజ్జికాయలు అనేవి క్రిస్పీగా చాలా tasty గా వస్తాయి. అండ్ ఒక రెండు మూడు చిటికెళ్ళ వరకు ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకుని ఆ పిండిలో నలుపుతూ ఇలా కలుపుకోండి. పిండి ముద్ద అనేది ఇలా ముద్దలాగా రావాలి కడితే. ఇలా రావట్లేదంటే మరొక స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని కలుపుకోండి. ఈ విధంగా పిండి ఇలా ముద్దలాగా వచ్చిన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. పూరీ పిండి కన్నా కూడా ఇంకొంచెం గట్టిగానే కలుపుకోవాలి. అప్పుడే మీకు పైన లేయర్ అనేది క్రిస్పీగా చాలా tasty గా ఉంటుంది. సో ఒకేసారి నీళ్లు కూడా యాడ్ చేయొద్దు, ఇంత గట్టిగా ఉంటే సరిపోతుంది. నేను మీకు కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత చేత్తో ఒక నిమిషం పాటు పిండిని బాగా ఒత్తుకోండి. ఆ తర్వాత గిన్నె మీద మూతను పెట్టేసేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. పిండి నానేలోపు కజ్జికాయల్లోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. చాలా tasty గా ఉంటుంది ఈ స్టఫింగ్ అయితే. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి ఒక హాఫ్ కప్ వరకు నువ్వుల్ని వేసుకోండి. వేసి ఫ్లేమ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ నువ్వులు చిటపట్లాడి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సో చూడండి, ఈ విధంగా నువ్వులు చిటపట్లాడుతూ ఉన్నాయన్నప్పుడు బాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మరొక హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకోండి. పల్లీల్ని కూడా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ ఇవి కూడా చక్కగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న పల్లీల్ని కూడా ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. అండ్ ఇప్పుడు పల్లీలు అండ్ నువ్వులు పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాత మాత్రమే ఇలా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా ఎక్కువగా గ్రైండ్ చేయకూడదు, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. అండ్ ఇందులోనే ఒక మూడు యాలకులను కూడా వేసి గ్రైండ్ చేసుకోండి, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఎక్కువగా గ్రైండ్ చేస్తే అందులో ఉన్న ఆయిల్ రిలీజ్ అయ్యి ముద్ద ముద్దగా వచ్చేస్తుంది అనమాట. ఇలా పొడి పొడిగా రాదు. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ నువ్వుల పొడిని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను పొట్టు తీసేసుకోండి. పొట్టు తీసేసి ఆ పల్లీలను వేసుకుని ఇందులోనే ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. బరకగా అంటే బాగా ఇదిగా ఉండేట్లు కూడా కాదు, అక్కడక్కడ పలుకులు అనేవి బద్దలు బద్దలుగా తగలాలన్నమాట. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పొడిని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక హాఫ్ కప్పు పంచదార వేసుకోండి. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి. కొంచెం పంచదార బాగుంటుంది అనమాట, కరెక్ట్గా ఉంటుంది స్వీటు.
మీరు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ కప్పు సరిపోతుంది. ఈ పంచదారని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి తురుము వేసుకోండి. ఎండు కొబ్బరి తురుమే వేసుకోవాలి, అప్పుడే ఎక్కువ రోజు నిలువ ఉంటాయి. పచ్చి కొబ్బరి తురుము అసలు వాడొద్దు. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు, పుట్నాల పొడి, నువ్వుల పొడి మొత్తం కూడా వేసుకుని జస్ట్ ఒక్కటి లేదా రెండు పల్సులు ఇవ్వండి, అంతకన్నా ఎక్కువ ఇవ్వద్దు. ఎందుకంటే జస్ట్ అవన్నీ మిక్స్ అవ్వడానికి చక్కగా ఒకటి రెండు పల్సులు ఇచ్చి ఆపుకుంటూ కలుపుకుంటూ ఉంటే నీట్గా మిక్స్ అయిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని ఒక గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి కజ్జికాయల్లోకి స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. అందుకోసం మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు చేత్తో బాగా ఒత్తుకోండి. సో అలా మద్దన చేసుకోవడం వల్ల మనం చేసుకునే పూరీలు పైన లేయర్ అనేది చాలా క్రిస్పీగా tasty గా వస్తుంది. ఇప్పుడు చిన్న చిన్న పూరీల సైజు పిండిని ఇలా సపరేట్గా తీసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక పది నుంచి పదిహేను వరకు రావచ్చు. అది మీరు చేసుకునే సైజుని బట్టి ఆధారపడి ఉంటుంది. నేను మీడియం సైజులో చేస్తాను, నాకు పదమూడు కజ్జికాయల దాకా వచ్చాయి. సో మీరు చూసుకుని దానికి తగ్గట్లుగా క్వాంటిటీని పెంచుకోవడం కానీ లేదంటే తగ్గించుకోవడం కానీ చేసుకోండి. సో ఇలా అన్నిటినీ కూడా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని ఆ గిన్నె మీద మూతని కానీ లేదంటే ఏదైనా కాటన్ క్లాత్ని కానీ వేసుకోండి, తడి బట్టను వేసుకోండి. అప్పుడు డ్రై అవ్వకోకుండా ఉంటుంది పిండి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ఉండని తీసుకుని ఫస్ట్ రౌండ్గా ప్రిపేర్ చేసి మనం పూరి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఒత్తుకోండి. నేను మీకు చూపిస్తాను మందం ఎలా ఒత్తుకోవాలి అనేది. చూడండి, ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంతో మనం కజ్జికాయ ప్రిపేర్ చేసుకోవడమే. మీ దగ్గర ఇలా కజ్జికాయలు చెక్కుంటే సరే, లేదంటే అది కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఫస్ట్ అయితే దీంతో చూపిస్తాను. ఈ చెక్క మీద ఫస్ట్ కొద్దిగా పొడి పిండిని అద్దుకోండి, ఎక్కడ అంటుకోకుండా ఉండడానికి. జస్ట్ అలా అద్దుకుని మిగిలిన ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేసేయండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూరి ఉంది కదా, దాని మీద ఇలా ప్లేస్ చేసేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఇందులోకి సరిపడినంత పెట్టుకోండి. నా దగ్గర అయితే మీడియం సైజు కజ్జికాయల చెక్క అనమాట అది. దానిలోకి ఒక రెండు స్పూన్లు పెద్ద టేబుల్ స్పూన్స్ పట్టింది. ఇలా స్టఫింగ్ వేసుకున్న తర్వాత లైట్గా ప్రెస్ చేయండి, సో that బయటికి రాకోకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇలా చుట్టూ కూడా నీళ్లతో తడుపుకోండి, అప్పుడు ఈజీగా స్టిక్ అవుతుంది. నెక్స్ట్ ఇలా ఫోల్డ్ చేసేసేయడమే. చూసారా, చక్కగా మనకి షేప్ వచ్చేస్తుంది. ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేసేయండి, అలా ప్రెస్ చేసి తీసేసేయండి. చూడండి కజ్జికాయ ఎంత చక్కగా వచ్చిందో. సో ఇప్పుడు ఈ సైడ్స్ కూడా ఎక్స్ట్రా ఉన్నాయి కదా, వాటిని కూడా కట్ చేసేసుకోండి చాకుతో. చాలా బాగుంది కదా. సో ఇప్పుడు కజ్జికాయల చెక్క లేకోకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. ఫస్ట్ మనం పూరి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసుకోండి, ఏ షేప్లో అయినా చేసేసుకోండి. నెక్స్ట్ ఒక మీరు ఏ సైజులో కావాలి అనుకుంటారో దానికి తగ్గట్టుగా మూతను తీసుకుని ఆ చుట్టూ అంచుల్ని తీసేసేయండి, సో that రౌండ్గా వస్తుంది. ఆ తర్వాత సెంటర్లో ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కజ్జికాయల స్టఫింగ్ని పెట్టుకోండి. ఇలా ఏంటంటే మెయిన్ ప్రాబ్లం ఎక్కువ స్టఫింగ్ ఫిల్ చేయలేము చేత్తో కదా, కొంచెం కష్టంగా అనిపిస్తుంది. చుట్టూ ఇలా తడివేలుతో చుట్టూ అనేసేసుకుని ఇలా ఒక వైపుకి ఫోల్డ్ చేసేసుకుని వేలుతో అంచులు ఇలా ఒత్తుకోండి, నీట్గా మనకి కజ్జికాయల షేప్ వచ్చేస్తుంది. సో మీకు ఆ డిజైన్ కూడా కావాలి అనుకుంటే ఒక ఫోర్కుని తీసుకుని ఇలా రెండు వైపులా కూడా డిజైన్స్ లాగా పెట్టుకోండి. సో దీనిలో మెయిన్గా ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ స్టఫింగ్ పెట్టలేము, అదొక్కటే. మిగిలిందంతా కూడా చాలా ఈజీగానే ఉంటుంది. సో ఇలా మీ వీలుని బట్టి ఈ విధంగా కజ్జికాయలు అనేవి ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా ఒక నాలుగు లేక ఐదు ప్రిపేర్ చేసుకుని వీటిని ఫ్రై చేసుకుంటూ నెక్స్ట్ బ్యాచ్కి ప్రిపేర్ చేసుకుంటూ ఉండండి. ఎందుకనంటే ఫ్రై చేసిన వాటిని అలా పక్కన పెట్టేసేయకూడదు. ఆ స్టఫింగ్ అనేది పైన ఉన్న లేయర్కి టచ్ అయ్యి బ్రేక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అంటే పగిలిపోయి లోపల స్టఫింగ్ బయటకు వస్తుంది. అందుకోసం వెంటనే ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఒక నాలుగు లేక ఐదు ప్రిపేర్ చేసుకుని. ఇప్పుడు వీటికి నూనె కూడా ఎక్కువగా ఉండకూడదు, అంటే ఎక్కువ హీట్ ఉండకూడదు అనమాట. చాలా లో హీట్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. జస్ట్ అలా మీరు చూస్తే తెలుస్తుంది, ఎక్కువ బబుల్స్ కూడా రావు ఇవి వేసిన తర్వాత. సో అలా ఒక నాలుగు లేక ఐదు, ఎక్కువ ఎక్కువగా కూడా వేసుకోవద్దు, కడాయికి తగ్గట్లుగా వేసుకోండి. ఇలా వేసుకుని వెంటనే గరిటె పెట్టి కదపొద్దు. ఒక రెండు నిమిషాల పాటు అలా ఒకవైపు ఫ్రై అవనివ్వండి. ఆ తర్వాత రెండో వైపుకు తిప్పుకోండి. మీకు పైన లేయర్ మీద కొద్దిగా నూనె పోసుకుంటూ ఉండొచ్చు. సో రెండు లేయర్లు కూడా కొంచెం క్రిస్పీగా వచ్చాయి అన్నప్పుడు ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్లో క్రిస్పీగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. సో మీకు మంచి క్రిస్పీగా రావాలి అని అనుకుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు లైట్గా గోల్డెన్ షేడ్ వస్తుంది అనేదాకా కూడా ఫ్లేమ్ని లో టు మీడియంలోనే పెట్టాలి. ఆ తర్వాతే హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పటి వరకు చక్కగా ఫ్రై చేసుకున్నారనుకోండి, అవి రెండు వైపులా కూడా ఆల్మోస్ట్ కుక్ అయి ఉంటాయి. హై ఫ్లేమ్లో ఎందుకంటే కలర్ కోసం, కలర్ అనేది చాలా త్వరగా వస్తుంది మైదా పిండి కాబట్టి. సో ఈ విధంగా ఫ్రై చేసుకోండి. సో ఇక్కడ నేను మీకు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎక్కడా లీకేజ్ లేదు, కరెక్ట్గా ఫ్రై అయ్యాయి. నేను చెప్పిన టిప్స్ అన్నిటిని కూడా ఫాలో అయ్యి ఈ రెసిపీని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇలా ఫస్ట్ బ్యాచ్ వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాచ్ వేసుకుంటాం కదా, అప్పుడు హీట్ ఎక్కువగా ఉంటుంది. వీలైతే ఫ్లేమ్ని తగ్గించడం కానీ లేదంటే స్టవ్ ఆఫ్ చేసేసేయండి కాసేపు. అవి వేసుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవచ్చు. సో బాగా హై ఫ్లేమ్లో మాత్రం వీటిని ఫ్రై చేసుకోకూడదు, అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మిగిలినదంతా కూడా చాలా ఈజీగా నేను చెప్పిన టిప్స్ అన్నిటిని ఫాలో అయ్యి ట్రై చేయండి మీ ఇంట్లో, తప్పకుండా చాలా చాలా బాగా వస్తాయి. ట్రై చేశాక కూడా మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ స్టఫింగ్ అండ్ మనం తీసుకున్న పిండి కూడా కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ తక్కువ కూడా అవదనమాట, కొంచెం కూడా మిగలదు, కరెక్ట్గా సరిపోతుంది. సో ఇక్కడ నేను మీకు అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఒక కజ్జికాయ ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను. సౌండ్ కూడా విన్నారా ఎంత క్రిస్పీగా వచ్చిందో? అంతే, ఎంతో రుచికరంగా చాలా చాలా ఈజీగా నేను చెప్పిన టిప్స్ అన్నిటిని కూడా ఫాలో అయ్యి మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా tasty గా వస్తాయి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ కజ్జికాయల రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.